మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన కుటుంబంలో కూడా, మన ఇంట్లో కూడా సత్యనారాయణ వ్రతం జరుపుకోవడం కూడా అదృష్టంగా భావిస్తూ ఈరోజు ప్రత్యేకంగా ప్రత్యేక పూజ కార్యక్రమానికి మీరందరూ పాల్గొన్నందుకు చాలా సంతోషిస్తున్నాను. మీరందరూ కూడా ఈరోజు నన్ను నమ్ముకొని, పార్టీని నమ్ముకొని మీరు ఎన్నో రాజకీయాలకు ఒడిదుడుకుల్లో ఉండి ఎన్నో కసితో కృషితో మీరు గెలిచి ఈరోజు ఒక ఉన్నత స్థానం సంపాదించుకున్నారు. ఆ సంపాదన ఎల్లవేళలా ఉండాలా, ఆ సంపాదించిన పదవులు కానీ అన్ని విధాలుగా మీరు గౌరవత ఉంటేనే ఎక్కడ ఇది ఉంటే అక్కడ బాగుంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈరోజు మన పార్టీలో కానీ మా సమక్షంలో కానీ చేరేదానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. గత టైంలో ఏం జరిగిందో ఏమో నాకు తెలియదు, కానీ గత ఉన్న వాళ్ళు మీతో అటాచ్మెంట్ ఎట్లా ఉన్నారో ఏమో కదా నాకు తెలియదు. కానీ కానీ నేను ఈ రోజుతో దాదాపుగా నాలుగవసారి ఈరోజు ఎమ్మెల్యేగా నిలుచుకుంటే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేస్తూ అంత అన్ని కులాలు అన్ని మతాల ప్రజలతో కూడా మమేకమై ఒక ప్రేమ అనురాగాలు సంపాదించుకోవడమే కాకుండా నేను ఒక ఎమ్మెల్యే అనే భావన కాకుండా ఈ మంత్రి అనే భావన ఎక్కడ లేకుంటున్నట్ల సొంత కుటుంబ సభ్యుడిగా నేను ఈరోజు మీతో ఉంటూ ఉంటానని, ఎల్లవేళలా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మనం కూర్చొని ఆ సమస్యను పరిష్కరించుకుందాం. మీరు ఏ టైంలో నన్ను ఎప్పుడైనా రాండి. మీరు ఈరోజు నమ్ముకొని వచ్చినారు కాబట్టి మీరు ఎవరో ఏదో అప ప్రచారాలు చేసే వచ్చినా మీ దృష్టికి వచ్చినా అది నేరుగా నా దగ్గరికి రండి. నా నుంచి మీకు ఏదైనా వేరే రకంగా మీకు కనబడితే నాకు దూరం కండి, అంతేగాని ఎప్పుడు కూడా వేరే రకంగా ఎవరో చెప్పిన మాటలు విని వద్దండి. మనం ఒక కుటుంబ సభ్యులు లెక్క ఉందామని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఆశీర్వదిస్తూ ఎల్లవేళలా మీరు అండగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.